కావాలని చెప్పి ఇక్కడ
మాకు పెయింటింగ్ డిజైన్ ఇచ్చారా ఏమన్నా?
పైన చూడు ఎంత గ్యాప్.
వైట్ వేసి
సేమ్
తోటి వచ్చేసిందా?
ఎక్విప్మెంట్ వచ్చేసి.
అంటే ఈ వర్షాలు ఉన్నాయి కాబట్టి 10వ తేదీ కూడా వీలు కాదు సార్. 15, 20 అనుకుంటున్నాను. ఇది వినాయకుడు చేస్తారు సార్, బాగా చేయండి అని చెప్పారు. నమస్కారాలండి. ఏదైతే నెల్లూరు నడిబొడ్డులో ఉన్న వీఆర్ఐ స్కూల్ని ఈరోజు ఒక మంచి మోడల్ స్కూల్గా భారతదేశంలోనే నెంబర్ 1 స్కూల్ పేదల నిరుపేదలకు చేయాలనే ఉద్దేశంతో తలపెట్టి ఇటు ముఖ్యమంత్రి గారికి మరియు విద్యాశాఖ మంత్రి యువ నాయకుడు లోకేష్ గారికి ఇద్దరికి యాక్చువల్గా చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే స్టార్ట్ చేసి చేయమన్నారు. ఆ నేపథ్యంలో దీన్ని టేకప్ చేసాం. దీన్ని ఎన్సీసీ వాళ్ళు యాక్చువల్గా టోటల్గా రెనోవేట్ చేస్తున్నారు. జేసీ గారు కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తూ దానికి కావాల్సిన పర్మిషన్, ఎందుకంటే ఇది 1900లో స్టార్ట్ చేసిన ఇన్స్టిట్యూషన్, 19 అంటే 120 సంవత్సరాలు చరిత్ర ఈ యొక్క విఆర్ కళాశాలకు. 120 సంవత్సరాలు. అట్లాంటి కళాశాలని స్కూల్స్ని 2019-24లో మూసేశారు. దాన్ని డెవలప్ చేయాలనే ఆలోచన లేదు. కానీ ఎలక్షన్స్ ముందు నాకు ఈ విషయం తెలిసి నెల్లూరు సిటీ ప్రజలకు ప్రామిస్ చేశాను, ప్రభుత్వం రాగానే దీన్ని టేకప్ చేస్తానని. అన్న ప్రకారం టేకప్ చేసి యాక్చువల్గా ఆల్మోస్ట్ మెజారిటీ వర్క్ అయిపోయింది. ప్లే గ్రౌండ్స్ ఇంకొంత ఉంది. బహుశా 12వ తేదీ లోపల ఆల్మోస్ట్ స్కూల్ మొత్తం మేజర్ వర్క్ అయిపోతుంది. ఎందుకంటే స్కూల్స్ అన్నీ రీఓపెనింగ్ జూన్ 12th. దానికి జేసీ గారు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి, సెక్రటరీకి అందరికీ ఫార్వర్డ్ చేయాల్సింది ఫార్వర్డ్ చేశారు. వాళ్ళు పర్మిషన్లు కూడా ఇచ్చేశారు. ఇక్కడ చదివే పిల్లలు ఈ యొక్క నెల్లూరు సిటీలో ఉన్న పేద నిరుపేదలు, వాళ్ళకే అడ్మిషన్ ఇస్తామని చెప్పాను. ఎందుకంటే ఈ స్కూల్ని మళ్ళా రివైజ్ చేయటం మెయిన్ పర్పస్ అదే.
నెల్లూరులో 94,000 హౌస్ ఉంటే 84,000 గడప తొక్కా నేను ఎలక్షన్ ముందు. డోర్ టు డోర్ విజిట్ చేశా. నా కంటితో చూశాను, చెవులతో విన్నా వాళ్ళ బాధలు. ఆ పేదలు, నిరుపేదలు ఎవరైతే తల్లులు లేని పిల్లలు, తండ్రులు లేని పిల్లలు, అదేవిధంగా చిన్న చిన్న పాసి పనులు చేసుకుంటుంటారు ఏళ్లలో, 2-3 ఏళ్ళ వాళ్ళ పిల్లలు, అదేవిధంగా ఈ యొక్క హరిజనవాడ, గిరిజనవాడ కొన్ని ఉన్నాయి, వాటిలో ఉండే పిల్లలు, వాళ్ళ పరిస్థితి నిజంగా చెప్పాలంటే వాళ్ళకు వచ్చే ఆదాయం నెలకి 3,000 నుంచి 5,000, దాంతో జీవనం గడుపుతున్నారు. వాళ్ళకి హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలా, ఎందుకు వాళ్ళు కూడా చదవకూడదనే ఉద్దేశంతో ఒక మంచి సదుద్దేశం చేశాం. ఇలాగే నెల్లూరు సిటీలో 54 స్కూల్స్ ఉన్నాయి, హై స్కూల్స్ కానీ ప్రైమరీ స్కూల్స్ కానీ. వీటిలన్నిటి 1 ఇయర్లో తీర్చిదిద్దాలనేది నా యొక్క టార్గెట్, ఖచ్చితంగా చేస్తాను. ఇప్పుడు డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వారు నెల్లూరులో సుధాకర్ రెడ్డి గారు నెల్లూరేను, వాళ్ళు 32 అంతస్తుల బిల్డింగ్ కూడా కడుతున్నారు, ఒక హాస్పిటల్ కడుతున్నారు, హోటల్ కడుతున్నారు. వాళ్ళని ఈ మధ్య రమ్మని ఇన్వైట్ చేశా. వాళ్ళు వచ్చి స్కూల్ చూశారు. చూడంగానే మేము కూడా ఒక స్కూలు అడాప్ట్ చేసుకుంటామని మూలాపేటలో ఉన్న గర్ల్స్ స్కూల్ని అడాప్ట్ చేసుకున్నారు. ఇదే విధంగా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇవాళ కూడా వాళ్ళతో యాక్చువల్గా నా డిస్కషన్ జరిగింది. సుధాకర్ రెడ్డి గారితో మాట్లాడాను. వాళ్ళు ఇక్కడ నెల్లూరులో అనిల్ అని ఉన్నారు సార్, వాళ్ళతో వాళ్ళు మీ దగ్గరికి వస్తారని వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. వాళ్ళతో డిస్కస్ చేశా. రేపు మళ్ళా ఆ స్కూల్ విజిట్ చేస్తానని చెప్పాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా, ఎంపీ గారు కూడా, ఆయన కూడా తీసుకొచ్చాను. ఆయన కూడా చూశాడు. ఆయన కూడా నేను కూడా ఒక స్కూలు అడాప్ట్ చేసుకుంటానన్నారు. అదేవిధంగా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఏదైతే ఈరోజు అంటే ఈ యొక్క లెగసీని క్లీన్ చేస్తున్నారు, దంతాల్లో కావచ్చు, మన యొక్క అల్లీపురం పోయే రోడ్లో కావచ్చు, వాళ్ళు కూడా ఒక స్కూల్ మేము అడాప్ట్ చేసుకుని చేస్తామన్నారు. ఈ విధంగా ఎవరైతే నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయి ఉన్నారో వాళ్ళందరినీ కాంటాక్ట్ చేస్తున్న P4 ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి గారు P4 అనే ప్రోగ్రాం తెచ్చారు. P4 అంటే ఏం లేదు, ఈ రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ 10%, బాటంలో ఉన్న 20% మంది ప్రజలకి సపోర్ట్ చేయటం. సపోర్ట్ అంటే వాళ్ళని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి మెంటరింగ్ చేయటం, గైడ్ చేయటం. డబ్బులేం ఖర్చు పెట్టబడలే, వాళ్ళకి ఎలా చేస్తే వాళ్ళ జీవన విధానం మారుతుంది, ఏ విధంగా వాళ్ళ పిల్లలు చదువుకుంటారు, ప్రభుత్వంలో ఉన్న పథకాలను ఏ విధంగా వాళ్ళకి అందించాలి, లేదు చేతికుండా సహాయం చేయదలుచుకుంటే కొంత సహాయం చేయటం. ఆ యొక్క P4 ప్రోగ్రాంలని ఈ స్కూల్ని మేము టేకప్ చేసాం. మా పిల్లలు కూడా ఈ స్కూల్లో చదివే పిల్లల యొక్క ఫ్యామిలీస్ని కొందరిని P4 ప్రోగ్రాంలో అడాప్ట్ చేసుకుంటున్నారు. అదేవిధంగా నెల్లూరులో ఉన్న 54 స్కూల్స్ P4 ప్రోగ్రాంలో ఇదే స్కూల్ మోడల్లో రాబోయే 1 ఇయర్లో రెనోవేట్ చేస్తామని నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇది అయిన తర్వాత నెల్లూరు రూరల్ కూడా టేకప్ చేస్తాం. ఎందుకంటే నెల్లూరు సిటీలో నేను గెలిచే ఎమ్మెల్యేగా ఓట్లు ఎంచుకొని గెలిచినప్పుడు నా బాధ్యత. అందుకని ఫస్ట్ దీన్ని చేసి తర్వాత నెల్లూరు కార్పొరేషన్ 54 డివిజన్లు కూడా ఇదే విధంగా రాబోయే 5 సంవత్సరాల్లో డెవలప్ చేస్తామని తెలియజేస్తాం. Thank you.